హాయ్ ఫ్రెండ్స్, lokhpal పరిధికి సంబంధించి supreme Court కీలక తీర్పు వెలువరించింది. ఈ lokhpal పరిధిలోకి జడ్జిలు రారని supreme Court స్పష్టం చేసింది. ఇటీవల lokhpal పరిధిలోకి జడ్జీలు వస్తారంటూ lokhpal రిజిస్టర్ జారీ చేసిన నోటీసుల్ని supreme Court కొట్టివేసింది. దీనిపై స్టే విధించింది. అయితే lokhpal వ్యవస్థ అనేది మనం ఇప్పుడు మనకు తెలుసుకోవాల్సిన అంశం. lokhpal అనేది కేంద్ర పరిధిలో అవినీతి నిరోధించడానికి తీసుకొచ్చిన ఒక చట్టబద్ధ సంస్థ. lokhpal పరిధిలోకి ప్రధానమంత్రి, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు వీళ్ళు వస్తారు. వీళ్ళపై వచ్చిన అవినీతి ఆరోపణల మీద విచారణ చేసే అధికారం లోక్పాల్కి ఉంటుంది. అయితే ఇది న్యాయ వ్యవస్థ స్వతంత్రాన్ని ఇది డిస్టర్బ్ చేసే విధంగా ఉందని supreme Court అభిప్రాయపడింది. lokhpal పరిధిలోకి ఈ న్యాయమూర్తులను తీసుకు వచ్చే ప్రాసెస్ సబబు కాదని, lokhpal పరిధిలోకి జడ్జీలు రారని supreme Court స్పష్టం చేసింది.